దేవరా సినిమా ప్రచారంలో భాగంగా చెన్నై వెళ్లాడు ntr. ఇక తమిళ్లో నేరుగా ఒక సినిమా చేస్తే ఎవరితో చేస్తారనే ప్రశ్నకు సమాధానం కూడా ఇచ్చారు. వెట్రిమారన్తో సినిమా చేయాలని ఉందని, అతడు ఒప్పుకుంటే నేరుగా తమిళ్లో ఒక సినిమా చేయడానికి రెడీ అని ప్రకటించారు. అంతేకాదు, ఇక ఆ సినిమాను కేవలం తమిళ్లో మాత్రమే చేస్తానని, ఆ తర్వాత తెలుగులో కూడా డబ్ చేస్తానని కూడా క్లారిటీ ఇచ్చారు. ntr లాంటి స్టార్ తన పేరు చెప్పడంతో vetrimaaran చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ntr గతంలో తను కథా చర్చలు జరిపిన విషయాన్ని బయటపెట్టాడు. అయితే కథ మాత్రం లాక్ అవ్వలేదని స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ కాంబినేషన్ పై ఇంకాస్త క్లారిటీ అయితే వచ్చింది. పరోక్షంగా vetrimaaran తన అప్కమింగ్ సినిమాలపై స్పందించాడు. ఇలా స్పందించడం వెనుక కూడా ఒక రీజన్ ఉంది. ఇతడు కేవలం డైరెక్టర్ మాత్రమే కాదు, నిర్మాత కూడా. సొంత బ్యానర్ పై కొన్ని సినిమాలు నిర్మించిన vetrimaaran చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు. అందుకే ఇకపై ఫిలిం ప్రొడక్షన్ కు దూరంగా ఉంటానని, బ్యానర్ ను మూసేస్తున్నానని ప్రకటించాడు. అదే టైంలో డైరెక్టర్ గా, కథకుడిగా పూర్తి స్థాయిలో సమయాన్ని వెచ్చిస్తానని, ఇతర భాషల్లో కూడా సినిమాలు చేస్తానని వెల్లడించారు. సరిగ్గా అక్కడే ntr తో చేయాల్సిన సినిమాపై డిస్కషన్ అయితే మొదలైంది. మరోసారి ఈ డైరెక్టర్ ntr తో కథా చర్చలు మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది.